జూనియర్ వైద్యురాలి అత్యాచార నిందితుల్ని వెంటనే శిక్షించాలని, బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు.
ఈ సందర్భంగా మడికొండ చౌరస్తాలో రాస్తారోకో చేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఉన్న వైద్యుల నిరసనలు, దీక్షలకు మద్దతు ప్రకటించాలని, పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలోని ఆర్జీకార్ వైద్య కళాశాల హాస్పిటల్ జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటన బాధాకరమని అన్నారు. సమాజంలో ప్రజలను కాపాడే గొప్ప వృత్తి వైద్య వృత్తి అని అన్నారు. వైద్యులను దేవుళ్లుగా కొలిచే సంస్కృతి సమాజం మనదని అన్నారు. వైద్యులపై దాడులు సమాజానికి ప్రమాదకరమని, అత్యాచార నిందితులను వెంటనే కఠినంగా శిక్షించాలని దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్న వైద్యులు, వైద్య సిబ్బందికి మద్దతు తెలుపుతున్నామని అన్నారు. వైద్యులకు, వైద్య సిబ్బందికి రక్షణ కల్పించాలని, కోల్కతా డాక్టర్ కి జరిగిన ఘటన పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉందని అన్నారు. జూనియర్ వైద్యురాలి అత్యాచార నిందితులను వెంటనే శిక్షించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ప్రజల ప్రాణాలను కాపాడే వైద్యులకు అండగా ఉంటామని హామీ ఇస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు రాధికారెడ్డి, బొంగు అశోక్ యాదవ్, చెన్నం మధు, శంకు నర్సింగ్, సోదా కిరణ్, రాజు నాయక్, మాజీ కార్పొరేటర్లు నార్లగిరి రమేష్, జోరిక రమేష్, నాయకులు పులి రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు.